నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కరీంనగర్లో మాన్సూన్ సెలూన్లో అన్ని రకాల సర్వీసెస్ పై 25% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మ్యానిల్. వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ తలపించేలా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కూడా సేమ్ అదే విధంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. రౌండ్ బై రౌండ్ నిన్న చూసుకుంటే ఉదయం నుండి నిన్న మధ్యాహ్నం సమయంలో మొదటి రౌండ్ ప్రారంభించినప్పటికి కూడా మొత్తం 12 రౌండ్లు అయిపోయాయి. ఈ 12 రౌండ్లలో కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లన్నీ కూడా అయిపోయినాయి. అయితే నిన్న చూసుకుంటే మొదటి ప్రాధాన్యత ఓట్లో మొదటి రౌండ్ 2, 3, 4, 5 ఈ వరుసగా 5 రౌండ్లను బీజేపీ అభ్యర్థి చిన్నమెల్ అంజిరెడ్డి ఆధిక్యం దూసుకెళ్ళినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా 6, 7, 8, 9 రౌండ్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి ఆధిక్యం ప్రదర్శించాడు. అనంతరం మరి 10, 11, 12లో కూడా అదేవిధంగా అంజిరెడ్డి కూడా ఆధిక్యాన్ని ప్రదర్శించడం అయింది. అయితే ఓవరాల్గా చూసుకుంటే మొదటి ప్రాధాన్యత ఓటులో 12 రౌండ్లు అయినప్పటికీ కూడా ఏదైతే 1,12,000 కోట ఎవరు కూడా రీచ్ కాలేదు. ఈ రీచ్ కాని నేపథ్యంలో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఓవరాల్గా చూసుకుంటే అంటే ఈ మొదటి ప్రాధాన్యతలో ఓవరాల్గా అన్ని ముఖ్యంగా ముగ్గురు ప్రధాన అభ్యర్థులు బీజేపీ నుండి చిన్నమెల్లి అంజిరెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ నుండి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి, అదేవిధంగా బీఎస్పీ నుండి పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ. ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లలో 12 రౌండ్లు కలిపి బీజేపీ అభ్యర్థికి ఓవరాల్గా 75,675 ఓట్లు పడినటువంటి సందర్భం. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థికి 70,565 ఓట్లు, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణకి 60,419 ఓట్లు పడినటువంటి సందర్భం. అయితే ఇందులో చూసుకుంటే అంజిరెడ్డికి అదేవిధంగా నరేందర్ రెడ్డికి ఇద్దరి మధ్యలో పోటా పోటీగా జరిగినట్టు చెప్పుకోవచ్చు. అయితే ఎంత పోటా పోటీగా హోరా హోరా జరిగినప్పటికీ కూడా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో 100, 200 ఓట్ల మెజార్టీ అంటే కూడా చాలా ఎక్కువ. అంటే మామూలుగా మనం ఈ ఎమ్మెల్యే ఎంపీ ఓట్లలో సాధారణ ఎన్నికల్లో మనం చూసుకుంటే అందులో ఒక దానిలో 5,000 10,000 వస్తే కూడా మనకు అంత పెద్దగా అనిపించదు మార్జ్ అని చెప్పేసి. కానీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లలో ఒక 500 ఓట్ల మార్జ్ ఉన్నప్పటికీ కూడా అది చాలా లార్జ్ స్కేల్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ప్రసన్న హరికృష్ణ మూడో స్థానానికి పరిమితమైన సందర్భం. అయితే రెండో స్థానానికి రావాలంటే ప్రసన్న హరికృష్ణకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 10,000 ఓట్ల డిఫరెన్స్ ఉన్నది. ముందు చూసుకుంటే అంజిరెడ్డి అదేవిధంగా సెకండ్ కాంగ్రెస్ అభ్యర్థికి ఇద్దరి మధ్యలో 5,000 ఓట్ల మెజార్టీ ఉన్నటువంటి నేపథ్యం. అయితే ఇప్పుడు రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే మేమే గెలుస్తామన్నట్టుగా అటు బీజేపీ, బీఎస్పీ, కాంగ్రెస్ అభ్యర్థులు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత సర్వేలు చెప్పాయి, స్వయంగా అభ్యర్థులు చెప్పిన పరిస్థితి. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే మేము విజయకేతనం ఎగరేస్తామన్నట్టుగా పోటాపోటీగా వాళ్ళు చెప్పుకున్నారు. అయితే ఇక్కడ చూస్తే రిజల్ట్ చూస్తే దానికి భిన్నంగా ఉంది. అనూహ్యంగా రిజల్ట్ ఇచ్చినటువంటి సందర్భం పట్టభద్రులు కూడా. ఇందులో ముఖ్యంగా అంజిరెడ్డి 75,000, నరేందర్ రెడ్డి 70,000, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణకు 60,000. 1,12,000 కోట్ల కోట అయితే ఏదైతుందో అది ఎవరు కూడా రీచ్ కానిటువంటి పరిస్థితి నేపథ్యంలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఆ రెండో ప్రాధాన్యత ఓట్లలో మొత్తం 56 మంది అభ్యర్థులలో ఆల్మోస్ట్ 54 మంది అభ్యర్థులు ఎలిమినేషన్ అయిపోయినటువంటి సందర్భం ఏర్పడింది. చాలామంది కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లలో అయితే అటు బీజేపీ అభ్యర్థి లేదంటే కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే మాత్రం ఫస్ట్ ప్రయారిటీలో గెలుస్తారు. ఒకవేళ కనుక ఫస్ట్ ప్రయారిటీలో విజేత కనుక కన్ఫర్మ్ కాకపోతే రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు అనేది మొదలు పెడితే మాత్రం అందులో ప్రసన్న హరికృష్ణ మాత్రం తప్పకుండా గెలుస్తారన్నట్టుగా చాలా మంది కూడా, అంటే అందరూ అటు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కూడా మనం చెప్పుకోపోయినప్పుడు కూడా వారు కూడా అనుకున్న పరిస్థితి, సర్వేలు కూడా అదే చెప్పాయి. పట్టభద్రులు కావచ్చు, సామాన్య ప్రజలు కూడా అదే అనుకున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే రెండో ప్రాధాన్యత ఓట్లు మొదలు పెట్టేంత సమయం వరకే ప్రసన్న హరికృష్ణ కూడా బయటికి ఎలిమినేషన్ అయిపోయినటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఏదున్నా కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలే హోరాహోరీ పోరు సాగుతుంది. వీరిద్దరి మధ్యలోనే ఈ తీర్పు, తుది తీర్పు వీరిద్దరి మధ్యలో ఎవరో ఒకరు ఆ ఎమ్మెల్సీ పీఠంపై కూర్చోబోతున్నారు. మరి ఈ ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అన్నదే ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. ఈ ఇద్దరిట్లో చూసుకుంటే మూడో స్థానంలో ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ ఓట్లలో ఈ రెండో ప్రాధాన్యత ఓట్లలో ఈ ఓట్లు అనేది ఎవరికి షేర్ అవుతుంది అన్నదే ఇప్పుడు ప్రధాన సమస్య. అంటే ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి ఇద్దరు హోరాహోరీగా ఉన్నప్పటికీ కూడా ప్రసన్న హరికృష్ణ చేతుల్లోనే వారి విజయం ఉందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆ మిగతా 60,000 ఓట్లలో వీరు ఎవరు ఎక్కువ షేర్ చేసుకుంటే, అంటే 75,000 ఓట్లు అంజిరెడ్డి, 70,000 నరేందర్ రెడ్డి ఉన్నారు. 5,000 ఉన్నప్పటికీ కూడా, ఇప్పటికి కూడా 5,000 డిఫరెన్స్ ఉన్నప్పటికీ కూడా నరేందర్ రెడ్డి ఇంకా పోటీలో ఉన్నట్టే, పోటీలో నుండి తప్పుకోవాలనే ఆవశ్యకత లేదు. ఇంకా ఉంది, సమయం ఉంది, సమయం ఉంది కాబట్టి ఇప్పుడే మనం డిసైడ్ చేయలేము. ఇద్దరు కూడా నెక్ టు నెక్ ఫైట్ ఉంది అన్నట్టు చెప్పుకోవచ్చు. కానీ ఈ ప్రసన్న హరికృష్ణ ఓట్స్ అనేది ఎవరికి షేర్ అవుతాయి అనేది ప్రధాన సమస్య. అవి ఎవరికైతే ఎక్కువ షేర్ అయిపోతాయో ఆ 1,12,000 ఓట్లు అయితే ఎవరు అయితే క్యాచ్ చేయగలుగుతారో వారే ఈ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పీఠంపై కూర్చోబోతున్నారు. ఇదంతా కూడా చాలా తీవ్ర ఉత్కంఠకు నెలకొంది, హోరాహోరీగా సాగుతుంది. నువ్వా నేను అన్నట్టుగా నిన్నటి నుండి కూడా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి, అదేవిధంగా చిన్నంపల్లి అంజిరెడ్డి బీజేపీ అభ్యర్థి హోరాహోరీగా పోరు సాగుతున్నటువంటి సందర్భం. కానీ చాలా మంది కూడా ప్రసన్న హరికృష్ణ మీద చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు. బీసీ నినాదం అని చెప్పేసి ఒకటి, అదేవిధంగా బీఎస్పీ నుండి పోటీ చేయడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుండి మద్దతు, అంటే అఫీషియల్గా చెప్పకపోయినా కూడా అన్అఫీషియల్గా బీఆర్ఎస్ నుండి కూడా బీఎస్పీ పార్టీకి అంటే ప్రసన్న హరికృష్ణ కుమార్కే అది మద్దతు పలికడం జరిగింది. ఇన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ ఫలితాలు చూసుకుంటే తారుమారు అయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రసన్న హరికృష్ణ ఎలిమినేషన్ అయిపోయినటువంటి సందర్భం.
సో ఓవరాల్గా చూసుకుంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ వీరిద్దరి మధ్యలో పోటీ ఉండబోతుంది. మరి ఈ పోటీలో ఎవరు గెలుస్తారు, ఎవరు కూర్చుంటారు ఆ పీఠంపై అనేది ప్రధాన సమస్య ఏర్పడింది. ఈ ఏదైతే ఈ మూడో ఇప్పటికే చాలామంది అఫీషియల్గా ఉన్నప్పటికీ 29 మంది 30 మందికి ఎలిమినేషన్ అయినట్టుగా మనకు తెలిసినప్పటికీ కూడా ఇందులో ఆల్మోస్ట్ ప్రసన్న హరికృష్ణ కూడా ఎలిమినేషన్ అయిపోయినటువంటి సందర్భం. సో ఆ ఓట్లలో ఎవరైతే ఎక్కువ ఓట్లు షేర్ చేసుకొని ఆ కోటా అనేది మార్కు దాటుతారో వారే విజేతగా నిలుస్తారు. ఇప్పుడైతే ఆ కౌంటింగ్ అనేది ఇంకా కొనసాగుతుంది, తీవ్ర ఉత్కంఠ రేపుతుంది. రౌండ్ బై రౌండ్ లెక్కించిన కొద్దీ కూడా అటు మేము గెలుస్తామా మేము గెలుస్తామా అన్నట్టు కూడా చాలామంది సర్వేలు చెప్పుకుంటున్నారు. అభ్యర్థులు అయితే రెడీగా ఉన్నారు, సిద్ధంగా అని చెప్పేసి కార్యకర్తలు పిలిపించిన సందర్భం. అటు నిన్న చూసుకుంటే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కోమరే గెలిచిన సందర్భంలో నిన్న విజయోత్సవాలు చేయడం జరిగింది. అదేవిధంగా పట్టభద్రుల్లోనూ బీజేపీ విజయం సాధిస్తున్నట్టు కూడా వారు ధీమాగా ఉన్నారు, వారు సంబరాలు సిద్ధమని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిన్న కూడా మనం సుమన్ టీవీతో మాట్లాడుతూ 5-6 రౌండ్లు వారు బీజేపీ అభ్యర్థి ఆధిక్యం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ చెప్తున్నాను, ఇప్పటికీ టైం ఉంది, ఇప్పటికీ నేనే గెలుస్తున్నట్టు కూడా కుండ బద్దలు కొట్టాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి. సో ఏది ఏమైనా కూడా ఈ రోజు ఈవినింగ్ వరకు ఈ ఫలితాలు అనేది మనకు తేలబోతుంది. 3 రోజుల నుండి సుదీర్ఘంగా సాగినటువంటి ఈ ఎన్నికల కౌంటింగ్ అనేది ఈ రోజు రాత్రితో తెరబడబోతుంది. మరి ఎవరు గెలుస్తారు? దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుస్తాడా, లేదంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడా అనేది మనం వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుమార్తో Anil, Suman TV, Karimnagar indoor stadium నుండి.